Vallabhaneni Vamsi kidnap కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీ ములాఖత్ తర్వాత జగన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ చూస్తే చాలా అసహ్యంగా ఆయన మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్న తీరు ఏదైతే ఉందో ఎంతకంటే దరిద్రంగా ఆయన మాట్లాడినటువంటి సిచ్యువేషన్. ఈ మాటలు చెప్పడంలో ఏమాత్రం సంశయించాల్సిన అవసరం లేదు. వరస్ట్ ప్రెస్ మీట్ కదా, అది ఒక వల్గర్ ప్రెస్ మీట్. ఇవాళ జగన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఒక వల్గర్ ప్రెస్ మీట్. ఆయనకి డెమోక్రసీ అన్నా, ప్రజలన్నా, ప్రజల యొక్క ఆలోచనలన్నా ఏ మాత్రం కూడా పట్టింపు లేదని ఆయనకు ఆయన చాలా బలంగా చాటుకున్నటువంటి ప్రెస్ మీట్ని ఇవాళ మనందరం కూడా విట్నెస్ చేసాం. అసలు ఆ ప్రెస్ మీట్ ఎందుకు ఎంత దరిద్రమైన press meet, vulgar press meet అనాల్సి వస్తుందనే విషయాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ముఖ్యంగా ఒక ప్రజానాయకుడిగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఏ విధంగా ఒక ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వంతో, ఒక కక్ష సాధింపు ధోరణితోటి రగిలిపోతున్నాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోగలుగుతారు. కేవలం రెండంటే రెండు పాయింట్స్ని మాత్రమే మనం ఈ ప్రెస్ మీట్లో అబ్జర్వ్ చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆర్గనైజ్ చేసిన ఈ press meet the most vulgar press meet అని ఏ ఒక్కరైనా కూడా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎప్పుడైనా ఒక నాయకుడు ప్రజానాయకుడిగా ఎప్పుడు ప్రజలతో అనిపించుకోగలుగుతాడంటే ఆ పార్టీ ఆయన లీడ్ చేసేటువంటి నాయకత్వంలో ఉండే వ్యక్తులు ఎవరైనా తప్పు చేసినప్పుడు తప్పును తప్పు అని చెప్పగలగాలి. నిన్న కాక మొన్న చింతమనేని ప్రభాకర్ గారు టీడీపీ శాసనసభ్యుడు పబ్లిక్లో ఆయన మాట్లాడినటువంటి తీరు సర్వత్రా విమర్శలకు తావిచ్చింది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. పిలిపించుకుని మరి చాలా కఠినంగా ఆయన్ని మందలించినటువంటి సిచ్యువేషన్. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక దళితుడిని కిడ్నాప్ చేసినటువంటి వల్లభనేని వంశీని ఎంత నిస్సిగ్గుగా వెనకేసుకొచ్చారు. ఒక దళితుడిని కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హెరాస్ చేసి అతన్ని శారీరకంగా హింసించి అతనికి ప్రాణహాని తలపెడతాననేటువంటి హెచ్చరిక చేసినటువంటి నాయకుడిని ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తారు? ఆ రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతబాబు లాంటి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తితో చట్టపట్టాలు వేసుకు తిరిగాడు కాబట్టి అదే రకమైనటువంటి ధోరణి ఇవాల్టికి కూటమి ప్రభుత్వం కొనసాగించాలని కోరుకుంటున్నటువంటి రాక్షస పూరిత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
చివరికి ఈరోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి? ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి, జడ్జి గారు ముందర జడ్జి గారి సమక్షంలో సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈరోజు బనాయించడం జరిగింది.
Vallabhaneni Vamsi గారి మీద తప్పుడు కేసు అంట, అక్రమ కేసు అంట, దాన్ని బనాయించారట. బాధితుడు ఎవరైతే ఉన్నారో దళిత యువకుడు సత్యకుమార్ అనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సత్యవర్ధన్ అతని పేరు. అతని పేరును కూడా సరిగ్గా అర్థం చేసుకోకుండా ఇవాళ ములాఖత్ నిర్వహించి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, దాన్ని విశ్లేషించుకోవడం ప్రజల కర్మ, మీడియా కర్మ అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు సెలవిచ్చినటువంటి అంశం ఏంటంటే ఎంటైర్ ఎపిసోడ్లో, ఎందుకంటే ఆయన మాట్లాడింది తక్కువ, చుట్టూ ఉన్న వాళ్ళు పులిహోర కలిపేది ఎక్కువ. సీఎం సీఎం అని ఒక పులివెందుల ఎమ్మెల్యేని, కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాని నాయకుడిని, కేవలం 11 అంటే 11 సీట్లకు పరిమితమైనటువంటి పార్టీకి ఆ చుట్టూ ఉన్నటువంటి బిల్డప్ చూస్తే ఎవరన్నా నవ్వుకోక తప్పనటువంటి సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే టీడీపీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు వల్లభనేని వంశీ గారు ఘటనా స్థలంలో లేరంట, కాబట్టి ఆయన పేరు ఎక్కడ ఫిర్యాదులో కూడా పేర్కొనలేదట. ఈ కేసుకు సంబంధించి సత్యవర్ధన్ కేసుతో సంబంధం లేదు వల్లభనేని వంశీకి అని మొరపెట్టుకున్నాడంట జడ్జి గారి ముందు. కులం పేరుతో తనని ఏమాత్రం దూషించలేదు వంశీ అని కూడా చెప్పాడంట. ఇక కోర్టుకి తన తల్లితో ఆటోలో కలిసి వచ్చానని కూడా సత్యవర్ధన్ చెప్పాడట. తన స్టేట్మెంట్ వెనుక ఎవరి బలవంతం కూడా లేదు అనే విషయాన్ని కూడా సత్యవర్ధన్ చాలా స్పెసిఫిక్గా చెప్పాడంట. ఇదంతా కూడా ఒక కిడ్నాప్ అయినటువంటి వ్యక్తి తాను కిడ్నాప్కి గురి కాలేదు అని తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి పడుతున్నటువంటి ఆప్సోపాల్లా కనిపించట్లేదా? అంటే వల్లభనేని వంశీ ఆ వ్యక్తిని, ఆ బాధితుడిని కిడ్నాప్ చేసి ఆ దళిత యువకుడిని అక్కడికి బలవంతంగా తీసుకొచ్చి అతనితో బలవంతంగా అక్కడ స్టేట్మెంట్ ఇప్పించి అతన్ని దారుణంగా హింసించి అతనికి ప్రాణహాని తలపెడతానని తీవ్రంగా హెచ్చరించి అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్లి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తరలించి అక్కడ సీక్రెట్గా అతని నుంచి ఇంత దారుణానికి ఒడిగట్టిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిస్సిగ్గుగా వల్లభనేని వంశీని వెనకేసుకొస్తున్నారు. తన పార్టీలో ఉండాలంటే మినిమం క్వాలిటీస్, బేసిక్ క్వాలిటీస్, ఇలా కిడ్నాప్ కల్చర్ ఉండాలి, లేదంటే అవినాష్ రెడ్డి లాంటి కల్చర్ ఉండాలనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఇండికేషన్ ఇస్తున్నటువంటి సిచ్యుయేషన్ ఏదైతే ఉందో ఇవాళ ఇది వల్గర్ ప్రెస్ మీట్ అని చెప్పడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే ఆ రోజు వివేకానంద రెడ్డి గారి మీద గొడ్డల వేటు పడినప్పుడు కూడా జగన్ రెడ్డి గారు కావచ్చు, అవినాష్ రెడ్డి గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, ఇదే విధంగా నీతి వాక్యాలు పలికారు. ఇవాళ సేమ్ యాజ్ యూజువల్ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఇష్యూలో కూడా బాధితుడు వెళ్ళి బలవంతంగా తన కేసును ఉపసంహరించుకున్నాడు కాబట్టి ఇమీడియట్గా ఆ కేసును ఉపసంహరించుకోవాలి తప్ప వల్లభనేని వంశీ మీద కేసులు కట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం ఎవరనే ధోరణిని జగన్మోహన్ రెడ్డి ప్రదర్శిస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మరొక అత్యంత నీచమైన హేయమైన అంశం,
ఎల్లకాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలూడదీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
దీనికి కంటిన్యూషన్గా ఇంకా ఏ ఒక్కడిని ఎవరిని కూడా విడిచిపెట్టననే మాట కూడా జగన్ రెడ్డి గారు చెప్పారు. జగన్ రెడ్డి గారు, మీ ఫ్యాక్షన్ మనస్తత్వానికి, మీ ఫ్యాక్షన్ ధోరణికి, మీ కక్షపూరిత రాజకీయాలకు ఒక నమస్కారం అని జనం చేత్కరించి చేదరిస్తే మీరు ఇవాళ కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే పరిమితమైపోయినటువంటి సిచ్యువేషన్ని మర్చిపోయినట్లున్నారు. మళ్ళీ మళ్ళీ ప్రజలకు మీ తాలూకా మనస్తత్వాన్ని, నాటి వివేకానంద రెడ్డి గారి మీద పడిన గొడ్డలిపోటు ధోరణిని ఇవాళ మీరు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసు వ్యవస్థని ఉద్దేశించి మీరు మాట్లాడినటువంటి తీరు ఏదైతే ఉందో అది మీ తాలూకా దిగజారుడు తనానికి అద్దం పడుతుంది. మీరు అవమానిస్తున్నటువంటి తీరు, వారి గొడ్డలోడదీసి నిలబెడతానంటూ మీరు మాట్లాడినటువంటి పదజాలం ఏదైతే ఉందో అది మీ తాలూకా ఆలోచనలకి, మీ యొక్క వికృతమైనటువంటి, మీ యొక్క అహంకారపూరితమైనటువంటి ఆలోచన స్వభావానికి చాలా స్పష్టమైనటువంటి సంకేతాలుగా కనిపిస్తున్నాయి. జగన్ 2.0 అని మీరు ఏవైతే కళ్ళగంటూ ఉన్నారో ఇలాంటి మాటలు, ఇలాంటి అహంకారపూరిత ఆలోచనల కారణంగా రోజు రోజుకి మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలకు మరింత దూరం అవుతున్నారనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి మానసిక ధోరణిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్లో బహిర్గతం చేసుకుని అత్యంత దారుణమైన వల్గర్ ప్రెస్ మీట్ని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నిర్వహించారనే చెప్పాలి. ఇటువంటి నాయకత్వం, ఇటువంటి నాయకుడు సమాజానికి ఎంత ప్రమాదకరం అనే విషయం కూడా ఇవాళ ప్రజలంతా జగన్ రెడ్డి మాటల కారణంగా అర్థం చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. Thank you.